గణేశాయ నమః. గురువుగా సత్యకామజాబాలి. సత్యకాముడు గౌతమ మహర్షి అనుజ్ఞను పొంది గృహస్థాశ్రమాన్ని స్వీకరించారు. సరస్వతీ నదీ తీరాన తనకు ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకున్నారు. గురుకులాన్ని స్థాపించారు. కొద్ది సంవత్సరాలలో బ్రహ్మర్షిగా, ఉత్తమ ఆచార్యునిగా ప్రసిద్ధిని పొందారు. అన్ని గురుకులాల్లో విద్యకు ప్రాముఖ్యం ఉంది. కానీ సత్యకాముని గురుకులంలో విద్యతో పాటు విద్యార్థుల సత్ప్రవర్తనపై ఎక్కువ శ్రద్ధ ఉండేది. సదాచారము, సద్విచారము, సత్ప్రవర్తన, సహనము, సాధుసేవ మొదలగు గుణములపై బ్రహ్మచారులకు తగిన శిక్షణ ఇవ్వబడుతూ ఉండేది. అందువల్ల దేశంలోని నలుమూలల నుండి విద్యార్థులు సత్యకామ జాబాల ఆశ్రమానికి వస్తూ ఉండేవారు. ఉపకోసలుని వృత్తాంతం. కమలుని కుమారుడు ఉపకోసలుడు అధ్యయనం కోసం సత్యకాముని గురుకులంలో చేరారు. సత్యకాముడు అతనికి బ్రహ్మచర్య దీక్షనిచ్చి అధ్యయనంతో పాటు అగ్నిసేవా కార్యక్రమంలో నియమించారు. ఉపకోసలుడు గురువాజ్ఞను శ్రద్ధగా అనుసరిస్తూ స్వాధ్యాయ బ్రహ్మచర్యం నియమంతో పాటిస్తూ అగ్నిహోత్రములకు విశేషంగా పరిచర్య చేస్తూ 12 సంవత్సరాలు గడిపారు. ఒకనాడు కొందరు బ్రహ్మచారులు ఉపకోసలుని తర్వాత గురుకులంలో చేరిన వారు తమ అధ్యయనం పూర్తి చేసుకుని సమావర్తనోత్సవం అంటే బ్రహ్మచర్య దీక్ష పూర్తయినట్లుగా ధృవీకరించడం జరుపుకుని గృహస్థాశ్రమ స్వీకారానికి యోగ్యులై గురుదేవుల ఆశీర్వాదమును అనుమతిని పొంది స్వగృహాలకు వెళ్ళిపోయారు. సత్యకాముడు ఉపకోసలుని మాత్రం బ్రహ్మ విద్యాధికారిగా నియమించి అందుకు ఇంకా కొంతకాలం తన అగ్నిహోత్రములకు పరిచయం చేయించవలనని అభిప్రాయంతో అతనికి సమావర్తనోత్సవం జరిపించలేదు. అందుకు ఉపకోసలుడు చాలా బాధపడ్డాడు. గురువుగారి మనసు అతనికి అర్థం కాలేదు. ఎందుకు ఈ ఉపవాసం? గురు శుశ్రూషా తత్పరుడై ఆచార్యుని అగ్నిహోత్రములకు శ్రద్ధా తపస్సులతో పరిచయ చేస్తూ 12 సంవత్సరాలు గడిపి తత్సేవా సంతృప్తుడై ఉన్న ఉపకోసలుని విషయమై సత్యకాముని ధర్మపత్ని భర్తతో, స్వామి, ఈ బ్రహ్మచారి తపోవాస నియమాలను కఠినంగా శ్రద్ధగా అనుసరిస్తున్నాడు. అగ్నిహోత్రములకు పరిచర్యలను సక్రమంగా నిర్వర్తిస్తున్నాడు. ఏనాడు కూడా అతడు అగ్ని సేవలో పొరపాటు చేయలేదు. అగ్నిహోత్రములు కూడా తమకు శ్రద్ధగా సేవ చేసిన బ్రహ్మచారిని అనుగ్రహింపవలనని చెప్పాయి కదా. కనుక ఇతనికి విద్యోపదేశం చేసి సమావర్తనోత్సవం జరిపించవలసింది అని చెప్పింది. సత్యకాముడు భార్య మాటలను విని మౌనంగా ఉన్నాడు. సమాధానం చెప్పలేదు. ఉపకోసలుని అగ్నిచర్యందు నియమించి కార్యార్థి మరి ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. ఉపకోసలుడు విశేష అనుగ్రహం చేయదలిచిన ఆచార్యుని అభిప్రాయమును తెలుసుకొనలేక మనోవ్యధ పొందాడు. అయినా ప్రవాసంలో ఉన్న ఆచార్యుని ఆజ్ఞానుసారం అగ్నులకు పరిచర్య చేస్తే అది వ్యర్థం కాబోదు అని అనుకుని యథాప్రకారం అగ్నులను పరిచర్య చేస్తూ ఆ అగ్నిశాలలోనే ఉన్నాడు. హృదయంలో మాత్రం బాధ నానాటికి అధికమైంది. చివరకు ఒకనాడు నిరాశతో నిరసన వ్రతాన్ని చేయదలంచి భిక్షాచరణం చేయకుండా ఊరుకున్నాడు. అగ్నిశాలలో ఉపవాస వ్రతం చేస్తున్న ఉపకోసలుని చూసి గురుపత్ని చాలా బాధపడింది. మాతృభావంతో ఉపకోసలుని చూసి, వత్స, ఎందుకు ఉపవాసం చేస్తున్నావు? ఉపవాసం మాని భోజనం చెయ్యండి. ఉపకోసలుడు, అమ్మ, ఈ కృతార్థుడు కాని వాని శరీరంలో అనేక చింతలు, సంకల్పాలు వ్యాధుల వలె పీడిస్తున్నాయి. వ్యాధి పీడితులు భోజనం చేయరు కదా, అందుచేత నేను వ్యాధి నివారణకై భోజనం చేయటం లేదు, అందులకు అనుమతించండి అని ప్రార్థించాడు. గురుపత్ని ఆ రోజుకు ఉపవాస వ్రతాన్ని అనుమతించి వెళ్ళిపోయింది. త్రేతాగ్నుల ఉపదేశం. ఉపకోసలుడు ఉపవాస వ్రతంలో గురువాజ్ఞను శిరసా వహించి నియమంతో అగ్ని పరిచర్య చేస్తూ ఉండగా త్రేతాగ్నులు సంతుష్టిని పొంది, ఈ బ్రహ్మచారి మనకు 12 సంవత్సరాల నుండి శ్రద్ధా తపస్సులతో నియమ నిష్ఠలతో సేవ చేస్తున్నాడు, ఇతనిపై అనుగ్రహం చూపాలి అని తలంచి శ్రద్ధాళువైన బ్రహ్మచారికి బ్రహ్మోపదేశం చేసి కృతార్థిని చేయ నిశ్చయించినాయి. త్రేతాగ్నులు ఉపకోసలునికి ప్రత్యక్షమై, వత్స ఉపకోసల, నీ పరిచర్యకు సంతుష్టులమైనాము, నీకు బ్రహ్మ విద్యను ఉపదేశిస్తున్నాము అన్నాయి. ఉపకోసలుడు, చిత్తం అగ్నిదేవతలారా అనుగ్రహించండి, బ్రహ్మ విద్యను ఉపదేశించి నన్ను కృతార్థుని చేయండి అని ప్రార్థించాడు. త్రేతాగ్నులు ప్రాణం బ్రహ్మ, కం బ్రహ్మ, ఖం బ్రహ్మ అంటే ప్రాణమే బ్రహ్మ, ఆనందం బ్రహ్మ, ఆకాశం బ్రహ్మ అని ఉపదేశించాయి. ఉపకోసలుడు, అగ్నిదేవతలారా, మీరు ఉపాస బ్రహ్మ స్వరూపమును 3 విధాలుగా బోధించారు. వానిలో ప్రాణం బ్రహ్మ అనే విషయం నాకు తెలుసు. ఎందుకంటే ప్రాణం ఉన్నంత వరకే జీవనం, ప్రాణం లేకపోతే మరణమే. కాబట్టి ప్రాణాన్ని బ్రహ్మ అనటం సమంజసమే. కానీ కం ఆనందం, ఖం ఆకాశం బ్రహ్మతత్వం అని మాత్రం నాకు తెలియదు, వివరించండి అని విన్నవించాడు. త్రేతాగ్నులు కం అనేది ఖం, అట్లాగే ఖం అనేది కం, ఈ రెండు ఒక్కటే. కం అంటే ఆనందము, ఖం అంటే ఆకాశము. ఆనందం అనే ఆకాశ రూపం అనటం వల్ల అది నిత్యము వ్యాపకమని తెలుసుకో. ఈ విధంగా త్రేతాగ్నులు ఉపకోసలునికి బ్రహ్మస్వరూపమైన ప్రాణాన్ని, దానికి ఆశ్రయమైన హృదయాకాశాన్ని గురించి బోధించాయి. ఆనందం బ్రహ్మతత్వం యొక్క సహజ స్వరూపమని తెలియజేసే చివరకు ప్రాణము, ఆనందము, దహరాకాశము అంతయు బ్రహ్మం అని బ్రహ్మస్వరూపాన్ని ఉపదేశించాయి. తర్వాత ఆ బ్రహ్మ విద్యకు అంగభూతమైన అగ్ని విద్యను ఉపాసించు విధానాలను త్రేతాగ్నులు ఉపకోసలునికి ఉపదేశించాయి. పిమ్మట త్రేతాగ్నులలో మొదటిదైన గార్హపత్యాగ్ని ఉపకోసలునితో పృథివీ, అగ్ని, అన్నము, ఆదిత్యుడు ఇవి నాలుగు నా శరీరాలు. ఆదిత్యునిలో కనిపించే పురుషుణ్ణి నేనే. ఈ తత్వాన్ని తెలుసుకుని ఉపాసించేవాని పాపకర్మలన్నీ కూడా నశిస్తాయి. అతడు చివరకు అగ్నిలోకాన్ని పొందుతాడు. అతనిని మేము ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా కాపాడుతాము అని ఉపదేశించింది.
తర్వాత దక్షిణాగ్ని, జలము, దిక్కులు, నక్షత్రాలు, చంద్రుడు ఈ నాలుగు నా శరీరాలు. చంద్రునిలో కనిపించే పురుషుణ్ణి నేనే. ఈ విషయాన్ని తెలుసుకుని ఉపాసించే వాని పాపాలన్నీ కూడా నశిస్తాయి. అతడు అగ్ని లోకాల్లో నివసిస్తాడు. మేము అతనిని ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా కాపాడుతాము అని బోధించింది. తర్వాత బ్రహ్మచారి అయిన ఉపకోసలునికి ఆహావనీయగ్ని, ప్రాణం, ఆకాశం, ద్యులోకం, విద్యుత్తు ఈ నాలుగు నా శరీరాలు. విద్యుత్తులో కనిపించే పురుషుణ్ణి నేను. ఈ విషయాన్ని తెలుసుకుని ఉపాసించేవాడు పాపాలన్నీ పోగొట్టుకోగలుగుతాడు. విశుద్ధ జీవనుడు అవుతాడు. పూర్ణ ఆయుర్దాయాన్ని పొందుతాడు. అగ్నిలోకాలలో నివసిస్తాడు. మేము అతనిని ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా కాపాడుతాం అని ఉపదేశించింది. తర్వాత మూడు అగ్నులు కూడా ఒక్కసారిగా, ఓ ప్రియదర్శనుడా ఉపకోసల, మేము నీకు మాకు సంబంధించిన విద్యను అంటే బ్రహ్మ విద్యను ఉపదేశించాం. దీని అనుష్ఠాన క్రమాన్ని, ప్రయోజనాన్ని మీ గురువు గారు నీకు ఉపదేశిస్తారు అని చెప్పి అంతర్ధానమయ్యాయి. ఉపకోసలుని హృదయం ఆనందంతో నిండిపోయింది. ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశించింది. ఉపకోసలుడు తన జీవితం ధన్యమైందని తలంచాడు. ఇక గురుదేవుని రాకకు వారి ద్వారా పొందవలసిన సమగ్ర బ్రహ్మ విద్యోపదేశానికి ఎదురు చూడసాగాడు. ఆచార్యుని రాక తర్వాత కొన్నాళ్లకు సత్యకామజాబాలి తన ఆశ్రమం చేరారు. అగ్నిశాలలో ఉన్న ఉపకోసలుని యందు బ్రహ్మ విద్యా ప్రాప్తి సూచకములను, చిహ్నాలను చూసి సంతోషించారు, ఆశ్చర్యపడ్డారు. ఓ సౌమ్యుడా, ఉపకోసలుడా, నీవు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నావు. నీకు బ్రహ్మ విద్యను ఎవరు ఉపదేశించారు అని ప్రశ్నించారు. ఉపకోసలుడు గురుదేవునికి నమస్కరించి వినయంగా, ఆచార్య, మీరు కాకుండా నాకు ఉపదేశం చేయుటకు అర్హులెవరున్నారు? మీ అంశములుగా నా చేత పరిచర్య చేయబడుతున్న ఈ అగ్నులు నా ఎడ ప్రసన్నమై మీ పరోక్షంలో ఆచార్య స్వరూపులై బ్రహ్మ విద్యను ఉపదేశించాయి. ఇక బ్రహ్మ విద్య సాధనమును, ప్రయోజనమును మీరు అనుగ్రహించండి, నన్ను కృతార్థుని చేయండి అని ప్రార్థించాడు. సత్యకాముడు, వత్స, ఈ అగ్నులు ఏమని ఉపదేశించాయి అని అడిగారు. ఉపకోసలుడు తనకు అగ్నులు ఏ విధంగా బోధించాయి జరిగిందంతా చెప్పాడు. అది విని గురువర్యుడు శిష్యుని ఆదరపూర్వకంగా, సాధు వృత్త సంపన్నుడా ఉపకోసల, ఈ అగ్నులు నీకు బ్రహ్మ విద్యా సాధకముగా పృథ్వీ వ్యాధి లోకములను మాత్రమే ఉపదేశించాయి. నేను నీకు సమగ్రమైన బ్రహ్మ విద్యా సాధనమును ఉపదేశిస్తాను. తామరాకుకు నీటి బుట్ట అంటని రీతిగా మనస్సుని దుష్టభావ ప్రభావానికి లోను కానీయకుండా బ్రహ్మానుభూతిని పొంది ఆనందించు అన్నారు. ఉపకోసలుడు, గురుదేవా, తప్పకుండా ఆ విషయం నాకు ఉపదేశించండి అని ప్రార్థించాడు. ఆచార్యుని ఉపదేశము. ఇంద్రియ నిగ్రహము, సమాహిత చిత్తము కలిగిన వివేకవంతుడు తన నేత్రంలో ఉండే పురుషుని చూడగలుగుతాడు. అతడే ఆత్మ.
ఈ ఆత్మ భయం లేనిది, మరణం లేనిది, అదే బ్రహ్మ. ఆ పురుషునికి స్థానమైన నేత్రంలో నెయ్యి గాని నీరు గాని పోస్తే అది నేత్రానికి అంటకుండా తామరాకు మీద పడ్డ నీటి బొట్టులాగా అటు ఇటు కనురెప్పల్లోనికే జారిపోతుంది. ఇది ఆ పురుషుడు ఉండే స్థానానికి గల మహత్యం. ఇక ఆ స్థానంలో ఉండే పురుషుని నిస్సంగత్వం అంటే దేనికి అంటుకోని గుణం యొక్క మహిమను ఏమని చెప్పగలం? ఈ నేత్రస్థ పురుషునికి సంయద్వామ అని పేరు ఉంది. ఈ శబ్దానికి ఆకర్షణీయములైన అభ్యుదయములకు లక్ష్యమని, అపేక్షణీయములైన సమస్త శుభములు అన్ని వైపుల నుండి వచ్చి ఇతనిని చేరుతాయని అర్థం. ఈ విషయం తెలుసుకున్నవాడు వామని. ఇతడే సమస్త పుణ్యకర్మల ఫలితాన్ని పొందుతాడు. ఈ తత్వాన్ని తెలుసుకున్నవాడు భామని. ఇతడు ఆదిత్య, చంద్ర, అగ్ని స్వరూపాలలో భా సమానుడై ఉంటాడు. కనుక భామని సార్థక నామధేయం. ఈ విధమంతా తెలిసినవాడు కూడా అన్ని లోకాల్లో భా సమానులవుతారు. ఇతడే బ్రహ్మజ్ఞాని, బ్రహ్మస్వరూపుడు కూడాను. బ్రహ్మజ్ఞానికి అంత్యక్రియలు చేసినా చేయకపోయినా అతడు తేజో మార్గాన్నే పొందుతాడు. ఆదిత్యుని, చంద్రుని, విద్యుత్తుని పొందుతాడు. ఈ విద్యుల్లోకాన్ని చేరినట్టి ఉపాసకుణ్ణి బ్రహ్మలోకం నుండి దివ్యులు వచ్చి సత్యలోకంలో ఉన్న బ్రహ్మ వద్దకు తీసుకొని పోతారు. ఇదే దేవమార్గం, ఇదే బ్రహ్మ మార్గం. ఈ మార్గం గుండా వెళ్ళిన ఉపాసకుడు మళ్ళీ మానవలోకంలోనికి రాడు. హిరణ్యగర్భలోకం లేదా సత్యలోకంలోనే ఉంటాడు. ఈ విధంగా బ్రహ్మర్షి సత్యకామ జాబాలి పరబ్రహ్మను చక్షురంతర్గత జ్యోతిర్మయి పురుషునిగా ఉపాసించమని తన శిష్యుడు ఉపకోసలునికి ఉపదేశించారు. ఉపకోసలుడు తనకు అగ్నులచే బోధించబడిన ఆనంద విశిష్ట దహరాకాశోపలక్షిత బ్రహ్మస్వరూపమును ఆచార్య సత్యకామ జాబాలిచే నిర్దేశించబడిన నేత్రస్థానోపలక్షిత సంయద్వామ వామని భామని గుణ విశిష్టముగా ఉపాసన చేసి బ్రహ్మవేత్త అయినాడు. ఆచార్యుని అనుగ్రహం సంపూర్ణంగా ఫలించింది. బ్రహ్మర్షి సత్యకామ జాబాలి ఉపకోసలుని అభ్యుదయమునకు సంతోషించి సమావర్తనోత్సవం జరిపి గృహస్థాశ్రమ స్వీకారమునకు అనుజ్ఞ ఇచ్చారు. ఉపకోసలుడు తన జన్మ ధన్యమైందని భావించి ఆచార్య దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీర్వాదములను పొంది వారి అనుమతితో స్వగృహం చేరాడు. శిష్యునిగా గురువుగా సత్యకామ జాబాలి చరితార్థుడు. ఆ బ్రహ్మర్షి జీవితం ఆదర్శప్రాయం. అతని సత్యనిష్ట అందరికీ అనుసరణీయం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.